జాతీయ లోక్ అదాలత్ను ఈ నెల ఎనిమిదిన నిర్వహించనున్నట్లు సిద్దిపేట జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ కార్యదర్శి జడ్జి స్వాతి రెడ్డి తెలిపారు. కక్షిదారులు తమ కేసులను రాజీ మార్గం ద్వారా పరిష్కరించుకోవాలని సూచించారు. దాదాపు అరవై రకాల సివిల్, క్రిమినల్ కేసులను లోక్ అదాలత్లో పరిష్కరించుకోవచ్చని తెలిపారు. లోక్ అదాలత్లో పరిష్కరించబడే కేసులకు లీగల్ అథారిటీ ఉంటుందని స్వాతిరెడ్డి తెలిపారు. గత లోక్ అదాలత్లో ఐదు వేల కేసుల వరకు పరిష్కరించబడినట్లు ఆమె తెలిపారు.
ప్రతి సంవత్సరం కూడా దేశం మొత్తం మీదుగా నేషనల్ లోక్ అదాలత్ కండక్ట్ చేస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి పురస్కరించుకొని మొట్టమొదటి నేషనల్ లోక్ అదాలత్ని ఈ మార్చ్ ఎనిమిదో తారీఖున జరపడం జరుగుతూ ఉంది. సో ఈ సందర్భంగా అందరూ కూడా కక్షిదారులు రాజీ ద్వారా మార్గం ద్వారా లోక్ అదాలత్లో సామరస్యంగా కేసులన్నీ పరిష్కరించుకోవాలని కోరుకుంటున్నాము. ఐపీసీ ప్రకారం సెక్షన్ త్రీ ట్వంటీలో ఈ కేసెస్ రాజీ చేసుకోవచ్చు. అలాగే భార్యాభర్తల కేసుల విషయానికి వస్తే ఒక విడాకులు మాత్రం రాజీ చేయటం ద్వారా ఇవ్వటం కుదరదు. బట్ సామరస్యంగా వాళ్ళు కలిసి ఉండటానికి కావాల్సిన ప్రతి దాన్ని కూడా మన లోక్ అదాలత్లో మనం సామరస్యంగా పరిష్కరించుకుంటే అవార్డు ఇవ్వటం జరుగుతుంది.